ఇరాన్పై ప్రతిదాడులు చేయవద్దని ఇజ్రాయెల్ కు అగ్రరాజ్యం అమెరికా తేల్చి చెప్పింది. అలా కాదని దాడులకు సిద్ధపడితే తాము ఏమాత్రం సహకరించబోమని స్పష్టం చేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశంలో ఇరాన్పై కఠినమైన ఆంక్షలు విధించాలని israel డిమాండ్ చేసింది. ఇరాన్ నెంబర్ 1 ఉగ్రవాద స్పాన్సర్ దేశమని తీవ్ర ఆరోపణలు చేసింది. అయితే ఆత్మరక్షణ చర్యల్లో భాగంగానే ఈ దాడులు చేసినట్లుగా ఇరాన్ వివరణ ఇచ్చింది.
పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఇరాన్ వరుసగా దాడులు చేస్తున్న israel వాటిని సమర్థంగా అడ్డుకుంటుంది. ప్రతి దాడికి మాత్రం ఇంకా చేయడం లేదు. కానీ ఏదో ఒకరోజు ప్రతీకార చర్య ఉంటుందని israel ప్రకటించింది. ఆ దేశంపై ప్రతిదాడి తప్పదని, ఇందుకోసం ఆపరేషన్ ఐరన్ షీల్డ్ చేపడతామని israel రక్షణ బలగాల అధిపతి లెఫ్టినెంట్ జనరల్ హెర్జీ హలేవి స్పష్టం చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
వ్యూహాత్మక సామర్థ్యాలను దెబ్బతీయాలని ఇరాన్ భావించింది. ముందెన్నడూ ఇలాంటిది చోటు చేసుకోలేదు. ఐరన్ షీల్డ్ ఆపరేషన్ కు మేం సిద్ధమవుతున్నామని పేర్కొన్నారు. israel పై ఇరాన్ శనివారం రాత్రి 300కు పైగా డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడిన సంగతి తెలిసిందే. ఇరాన్ పై israel ఏ క్షణంలోనైనా దాడి చేయొచ్చని అమెరికా నిఘా వర్గాలు కూడా అంటున్నాయి. ఇప్పుడు స్పందించకుండా మౌనం వహిస్తే భవిష్యత్తులో ఇరాన్ నుంచి మరింత ముప్పు ఏర్పడే అవకాశం ఉందని టెల్ అవీవ్ ఆందోళన చెందుతున్నట్లు సమాచారం. ప్రతిదాడి విషయంలో తాము ఇజ్రాయెల్ను నిర్దేశించలేమని, నచ్చిన నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ ఆ దేశానికి ఉందని అమెరికా తెలిపింది. అయితే ఇరాన్ చేసిన అసాధారణ దాడి మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఐరాస భద్రతా మండలి అత్యవసర సమావేశంలో అమెరికా, బ్రిటన్ ముక్త కంఠంతో ప్రకటించాయి. ఈ దాడి దారుణమైందన్న బ్రిటన్ రాయబారి మధ్యప్రాచ్య పౌర భద్రత స్థిరత్వాలకు ఇది ప్రమాదం కలిగిస్తుందని వ్యాఖ్యానించారు. ఇరాన్ చర్యలు ప్రాంతీయ యుద్ధానికి దారితీస్తుందని israel రాయబారి గిలాడ్ ఎర్డాన్ మండలిలో పేర్కొన్నారు. మధ్యప్రాచ్యంలో ఆధిపత్యం కోసం ఇరాన్ తపిస్తుందన్నారు. ఉగ్రవాదానికి నెంబర్ 1 గ్లోబల్ స్పాన్సర్ అయిన ఇరాన్పై వీలైనన్ని ఆంక్షలు విధించాలని కోరారు. ఇరాన్పై ప్రతీకారం తీర్చుకోవడానికి israel చట్టపరమైన అన్ని హక్కులను కలిగి ఉందన్నారు. అగ్రరాజ్యం అండగా నిలిచినా నిలవకపోయినా ఇరాన్పై ప్రతిదాడి విషయంలో ముందుకే వెళ్లాలని israel ప్రధాని నేతన్యాహు సహా మంత్రి మండలిలో ఎక్కువ మంది భావిస్తున్నారు. ఇదే విషయాన్ని అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ కు చెప్పినట్లు సమాచారం. తమకు దాడి చేయడం తప్ప మరో మార్గం లేదని ఆస్టిన్ తో israel రక్షణ మంత్రి గలాంట్ పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఇరాన్ విషయం తేలే వరకు గాజాలోని రఫాపై ఆపరేషన్ నిలిపివేయాలని నేతన్యాహు నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రతిదాడికి israel ప్రయత్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఇరాన్ తీవ్రంగా హెచ్చరించింది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడిపై చర్చించేందుకు అత్యవసరంగా సమావేశమైన ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే ముగిసింది. సంయమనం పాటించాలని ఇరు పక్షాలకు ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ విజ్ఞప్తి చేశారు. ఇజ్రాయెల్పై దాడి సమాచారాన్ని అమెరికాకు 72 గంటల ముందే తెలిపామని ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి హసన్ అమీర్ అబ్దుల్లా హియాన్ అన్నారు. పౌర లక్ష్యాలను మేం గురిపెట్టలేదు. వాణిజ్య, జనసమూహ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకోలేదు. ఈ దాడి ఇజ్రాయెల్ను శిక్షించేందుకు, మమ్మల్ని రక్షించుకునేందుకు తీసుకున్న చర్య అని ఇరాన్ తెలిపింది. అయితే ఈ దాడి విషయాన్ని ముందుగానే అమెరికాకు సమాచారం ఇచ్చాం. మా దాడులు పరిమితంగా ఉంటాయని అమెరికాకు తెలిపింది ఇరాన్. అయితే తమకు ఎలాంటి ముందస్తు సమాచారం అందలేదని అమెరికా పేర్కొంది. israel ఎలాంటి నోటీసు ఇవ్వలేదని, లక్ష్యాలు ఇవి అని కూడా చెప్పలేదని అమెరికా ప్రకటించింది. దాడి ప్రారంభమైన తర్వాతే సమాచారం ఇచ్చారని యుఎస్ పేర్కొంది. ఇరాక్, తుర్కియో, జోర్డాన్ అధికారులు మాత్రం తమకు ముందస్తు సమాచారం ఇరాన్ నుంచి అందిందని తెలిపారు. ఇరాన్ దాడి సమయంలో తాము ఇజ్రాయెల్ కు సాయం చేశామని సౌదీ అరేబియా తెలిపింది. ఇప్పటికే ఈ విషయాన్ని జోర్డాన్ బహిరంగంగానే అంగీకరించింది. శనివారం రాత్రి ఇజ్రాయెల్ పై ఇరాన్ 300కు పైగా డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడిన సంగతి తెలిసిందే. వీటిలో కొన్ని ఇరాక్ గగనతలంపై నుంచి వెళితే మరికొన్ని జోర్డాన్, సౌదీ గగనతలాల మీదుగా వెళ్లాయి. తమ గగనతలంపైకి వచ్చిన వాటిని తాము నేలకూల్చామని సౌదీ అరేబియా తెలిపింది. ఏప్రిల్ 1వ తేదీన సిరియా రాజధాని డమాస్కస్ లోని ఇరాన్ రాయబార కార్యాలయ భవనంపై ఇజ్రాయెల్ వైమానిక దాడి నిర్వహించింది. ఆ దాడిలో టాప్ కమాండర్ సహా 7 ఇరాన్ సైనికులు మరణించారు. అప్పటి నుంచి ప్రతీకారంతో రగిలిపోయిన ఇరాన్ ఇజ్రాయెల్ను శిక్షిస్తామని చెబుతూ వచ్చింది. తాము చేపట్టబోయే చర్యలకు అమెరికా దూరంగా ఉండాలని హెచ్చరించింది. అన్నట్లుగానే 13వ తేదీన రాత్రి వందల సంఖ్యలో డ్రోన్లు, క్షిపణులను ఇజ్రాయెల్ వైపు ప్రయోగించింది. అందులో 99% వాటిని అమెరికా, బ్రిటన్, ఇజ్రాయెల్ కలిసి ఆకాశంలోనే ధ్వంసం చేశాయి.